అయితే two thousand seven backdrop story అంటున్నారు కదా, సో ఇది రియల్ స్టోరీనా ఏంటి, మీరు చూసిన స్టోరీనా?
ఆ! హాయ్. యాహ్! నేను చిన్నప్పటి నుంచి అంటే నేను పెరిగిన వాతావరణంలో నాకు నేను చూసిన కొన్ని స్టోరీస్‌ని బేస్ చేసుకొని కొంతవరకు ఫిక్షన్ ఉంటుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్. సో, హ్మ్, ఆహ్, అదే ఫిక్షను ప్లస్ నేను చూసిన కొన్ని రియల్ ఇన్సిడెంట్స్‌ని బేస్ చేసుకొని రాసాను.
సుహాస్ గారు,
అడగండి.
సో అంటే మీరు కలర్ ఫోటో తీసుకున్నా ఇప్పుడు ఈ మూవీ తీసుకున్నా కూడా కులాల బ్యాక్డ్రాప్లో సినిమా వస్తుంది. సో మీరు దానికి యాప్ట్ అవుతారనుకుని చేస్తున్నారా లేదా స్టోరీస్ నచ్చి చేస్తున్నారా?
కులాల బ్యాక్ డ్రాప్లో అసలు నేను ఏ సినిమా చేయలేదండి.
Colour photo colour photo
Colour photo, colour colour discrimination, కులం కాదు అది, కలర్.
కలర్ కావచ్చు కానీ
ఏ అంత మంచి డైలాగ్ వేసానా? ఓకే.
సో మీ పెళ్ళికి కలర్ ఫోటోలో పెళ్ళికి సంబంధించి కులాలే కదా అక్కడ టాపిక్.
కాదండి, సునీల్ అన్న క్లారిటీగానే చెప్తారు అందులో. నాకు తెల్లగా ఉన్నోడితోనే ఇస్తాను తప్ప ఇలాంటి నల్లోడికి ఎందుకు ఇవ్వాలి అంటారు అనమాట. యా,
సో ఈ స్టోరీ సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటి రీజన్ అంటారు
కథ చాలా బాగుంటుందండి. ఇంకా చాలా ఏమంటే చాలా ఇన్సిడెంట్స్ నేను కనెక్ట్ అయ్యాను. టూ థౌజండ్ సెవెన్ ఆ టైంలో గోదావరి దగ్గర జరిగిన స్టోరీస్ అండ్ మన డైరెక్టర్కి జరిగిన ఒరిజినల్ ఇన్సిడెంట్స్ కొన్ని ఉన్నాయి, వాటిని నేను బాగా కనెక్ట్ అయ్యాను. సో అందరూ కనెక్ట్ అవుతారు అనుకునే చేస్తాను.
శరణ్య గారు? సో మీరు ఎక్కువగా తెలంగాణ యాసలో చాలా మూవీస్ చూసారు, ఇటు ఫిదా కావచ్చు చాలా, బట్ ఇప్పుడు గోదావరి జిల్లాలో యాసలో సెలెక్ట్ చేసుకున్నారు.
హాయ్.
సో యాస ఎట్లా వచ్చింది, దాంతోపాటు మీది మెయిన్ రోల్లా కనిపిస్తుంది, హీరో హీరోయిన్తో పాటు థర్డ్ రోల్ కంపల్సరీ మీదే హైలైట్ అయ్యేలా అనిపిస్తుంది. ఎట్లా ఉంటుంది మీ రోల్ ఇందులో?
టీజర్ అండ్ ట్రైలర్లో చూపించినట్టు సేమ్ అంతే సీరియస్గా కానీ ఫ్యామిలీ లవ్ అంటే నాకు మా తమ్ముడికి ఉన్న ఎమోషన్, పేరెంట్స్తో ఉన్న ఎమోషన్ అలాగే ఉంటుంది. At the same time serious అయితే పద్మ అనే క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమైపోతుంది సినిమా చూస్తే. అండ్ యాస విషయంలో మేము వర్క్షాప్స్ చేసామండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ యాస ప్రాక్టీస్ చేయడం కానీ, మాట్లాడడం, డైలాగ్స్ ప్రాక్టీస్, అందరం నితిన్ గారు, నేను, సుహాస్ అందరం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసాము. సో that's what యాస మాట్లాడేటప్పుడు అది ఆర్టిఫిషియల్ రావద్దు అని చాలా కేర్ తీసుకున్నాం. That's all.
Shivani గారు ఇక్కడ.
హలో అండి.
ఓకే, ట్రైలర్ చూస్తుంటే నాకు లాస్ట్లో ఒక సాడ్ ఎండింగ్ కనిపించింది.
హలో అండి.
దాంట్లో సాడ్ అంటే మీ క్యారెక్టర్ నాకైతే అనిపించింది. అంటే అది నిజమేనా?
సినిమా చూస్తే అర్థమైపోద్దేమో, ఇంకో నైన్ డేస్ ఓపిక పట్టండి.
సినిమా చూడాలండి మీరు. చెప్పేస్తే మీరు సినిమాకి రారు కదండి.
ధీరజ్
కాదు.
ధీరజ్ గారు, ఆ, ఇందాక కుమార్ గారు అడిగిన క్వశ్చన్ యాడ్ చేస్తా. ఏంటంటే ప్రీవియస్ మీ ప్రీవియస్ ఫిల్మ్స్లో కో ప్రొడ్యూసర్గా అలా ఉన్నప్పుడు ఆ, బాంబే గర్ల్స్ని, బెంగళూరు గర్ల్స్ని మీరు ఎక్కువ ఎంకరేజ్ చేసేవాళ్ళు, హీరోయిన్స్ని, మన ఇద్దరికి తెలుసు అది. సో ఇప్పుడు రైట్ నో ఏంటి, తెలుగు గర్ల్స్ని ఎంకరేజ్ చేయడానికి మీరు వస్తున్న ప్రతి సినిమాలో కూడా తెలుగు అమ్మాయిలు పెట్టడానికి రీజన్ ఏంటి? సడన్గా తెలుగు అమ్మాయిల మీద అంత మక్కువ ఎందుకు వచ్చింది?
ఏం లేదండి, అంటే ఆ, మనం లాస్ట్ టైం అప్పుడు మాట్లాడినప్పుడు అది కమర్షియల్ సినిమాలు, కంప్లీట్గా యాక్షన్ ఆ ఫార్మాట్లో ఉన్న సినిమాలు. అప్పుడు మార్కెట్ అంటే అప్పుడు ఆ కథలకి అప్పుడు గ్లామర్ అది ఉండాలి కాబట్టి అది చేసాం అప్పుడు. బట్ బేబీ కానీ అంబాజీపేట కానీ అసలు కంప్లీట్గా క్యారెక్టర్స్ అండి. అంటే తెలుగు కథలు, ఇక్కడ జరిగే కథలే, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో జరిగిన ఆ, కథలే. సో అవి చెప్తున్నప్పుడు ఆ ఒరిజినాలిటీ ఉండాలి, రియలిస్టిక్గా ఉండాలి, రియలిస్టిక్ అప్రోచ్ ఉండాలి అనే ఉద్దేశంతో చేసాం. అంటే ఆ, మనం బాంబే గర్ల్స్ని తీసుకొచ్చి ఇక్కడ తెలుగు డబ్బింగ్ చేయించినా అది ఆ, అతికిచ్చినట్టే ఉంటుంది. సో ఆ బేసికలీ ఆ పర్సనాలిటీలోంచి ఆ బాడీ లాంగ్వేజ్లోంచి ఉండాలని రియలిస్టిక్గా తీసాం. యాక్చువల్లీ ఇందాక శరణ్య గారు చెప్పినట్టు ఆ, చాలామంది కొంతమంది ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ ఒకరిద్దరు తెలంగాణ యాక్సెంట్ బాగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. బట్ ఈ కథకి సెటప్ మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అమలాపురంలో ఉంటుంది కాబట్టి వర్క్షాప్స్ చేశారండి అందరూ. అం- అందరు ఆర్టిస్టులు సుహాస్ గారు బ్యాండ్ నేర్ బ్యాండ్ నేర్చుకున్నట్టే ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ అందరూ వర్క్షాప్స్ కూడా ఒక వన్ టూ మంత్స్ చేసి ప్రతిదీ ప్రాక్టీస్ చేసుకొని వెళ్ళారండి. అంటే చిన్న సినిమాలు కదా, ముందే అన్ని ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి కదా, అందుకే బాగా ప్రాక్టీస్ చేసి ప్రిపేర్ చేసి వెళ్ళాం.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.